ఈరోజు ఈ వీడియోలో అదిరిపోయే కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చానండి. అదే అమ్మవారి రూపు. సో రెగ్యులర్గా అమ్మవారి రూపులు అనేవి నార్మల్గా సిల్వర్లో కానీ, జర్మన్ సిల్వర్లో కానీ, లేదా వేరే రకాలుగా ఉంటాయి. సో అవి చూసాం ఇప్పటివరకు. కానీ ఫస్ట్ టైం మనము ఇలా కలశంకి పెట్టుకునే అమ్మవారి రూపుని ఎంబ్రాయిడరీలో చేయించాము. సో చూడండి ఎంత బాగుందో. సో అద్దరిపోయే కాన్సెప్ట్ అన్నమాట. సో వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందుగా అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి అమ్మవారు ఎలా వచ్చింది ఏంటి అనేది క్లియర్గా చూపించేస్తాను. అలాగే ప్రైజింగ్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తాను. సో పదండి. Hello hi friends, welcome back to my channel Ravalikaaadda. ఈరోజు వీడియోలో మంచి కాన్సెప్ట్ అనమాట. సో అస్సలు ఎవ్వరు ఊహించుండరు. అసలు ఇప్పటి వరకు మార్కెట్లో ఈ కలెక్షన్ ఎవ్వరు తీసుకురాలేదండి, ఈ కాన్సెప్ట్ మాత్రం. సో ఫస్ట్ టైం మనమే తీసుకొచ్చాము, మనమే లాంచ్ చే చేసాము అని చెప్పొచ్చు. సో అద్దిరిపోయింది. సో అదేంటి అని అంటే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో ఒక వీడియో చేశాను. ఈసారి వరలక్ష్మి వ్రతంకి ఒక న్యూ కలెక్షన్ తీసుకురాబోతున్నాను అని. సో అదే ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. సో అందరైతే లాస్ట్ దాకా వీడియోని చూడండి. సో అసలు అసలు ఆ కలెక్షన్ ఏంటి, కాన్సెప్ట్ ఏంటి, ఏ త్వరగా చెప్పేసే అని అనుకుంటున్నారేమో, చెప్పడానికి వచ్చానండి. సో ఇదైతే అస్సలు మాటల్లో చెప్పలేనన్నమాట. అంత మంచి కాన్సెప్ట్, అంత మంచి ఈ కలెక్షన్. ఈ వరలక్ష్మి వ్రతంకి ఈ కలెక్షన్ పర్ఫెక్ట్ సెట్ అనమాట. సో ప్రతి ఒక్కరూ ఈ కలెక్షన్తో ఈసారి వరలక్ష్మి వ్రతము హ్యాపీగా చేసుకుంటారు. సో అలా ఇక చూపించేస్తాను, ఇక లేట్ చేయకుండా అసలు ఏంటి అనేది. వరలక్ష్మి వ్రతం అంటేనే మెయిన్గా అమ్మవారు. అమ్మవారు లేకుండా వరలక్ష్మి వ్రతం అసలు ఊహించుకుంటామా? అసలు మనం ఊహకి కూడా అనుకోలేము. ఖచ్చితంగా మెయిన్గా ఫస్ట్ ఫస్ట్ కావాల్సింది అమ్మవారు. సో ఆ అమ్మవారిని మనము ఈ విధంగా ఎంబ్రాయిడరీలో చేయించాము. సో చూడండి ఎంత బాగుంది అమ్మవారు, నిజంగా చాలా బాగుంది కదా చూడడానికి. రెండు కళ్ళు చాలట్లేవు. సో చాలా బాగుంది. సో ఇది నేను ఇలా ఎంబ్రాయిడరీలో పాటూర్ పట్టు క్లాత్ పైన చేసాము. సో చాలా బాగుంది చూడండి, మంచి కాన్సెప్ట్. ఇది మొత్తం కూడా ఎంబ్రాయిడరీయే, థ్రెడ్ వర్క్. ఈ అమ్మవారి ఫేస్ కూడా మొత్తం థ్రెడ్ వర్కే అండి. సో చూడండి, అమ్మవారి కళ్ళు, ఫేస్, కిరీటం, ఇంకా నగలు, కమ్మలు, ముక్కు పుడక, బొట్టు, ఇవన్నీ ఎంత క్లియర్గా వచ్చాయి చూడండి, చాలా బాగుంది. అసలు నేను కూడా ఇంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ట్రై చేద్దాము అని అనుకున్నాను. కాకపోతే ఎలా వస్తుంది ఎలా వస్తుంది అనేది కొంచెం టెన్షన్ అయితే ఉండే. కాకపోతే ఇది చూసిన తర్వాత ఎంత బాగుంది అంటే అసలు మాటలో చెప్పలేనండి, చాలా బాగుంది. రెండు కళ్ళు చాలట్లేవు. అమ్మవారిని చూడడానికి గుడికే వెళ్ళాల్సిన అవసరం లేదు, నాకు డైరెక్ట్గా దర్శనం ఇచ్చేసింది అమ్మవారు అయితే. సో అలా ఉందన్నమాట, చాలా బాగుంది. నీట్గా అమ్మవారు ఫేస్ చూడండి ఎంత నీట్గా మంచిగా కనబడుతుందో. సో చాలా బాగుంది. ఇక ఇది నేను చేయించడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఇది వన్ మీటర్ క్లాత్ పైన ఇలా చేయించాను. సో మొత్తం ప్లెయిన్గా ఉంటుంది, ఓన్లీ అమ్మవారి ఫేస్ మాత్రమే ఉంటుంది. దీని మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే, ఈ వరలక్ష్మి వ్రతంకి అమ్మవారి రూపం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పెట్టుకుంటారు. కలశం పెట్టుకుంటారు కదా, కలశం పైన కొబ్బరికాయ ఉంటుంది. కొబ్బరికాయకి అమ్మవారి ఫేస్ అనేది బయట దొరుకుతాయి కదా, వెండిలో కానీ జర్మన్ సిల్వర్లో కానీ మిగతా వేరే దాంట్లో దొరుకుతాయి కదా. సో అలా కాకుండా మనది మెయిన్ మన కలెక్షన్ వచ్చేసి మెయిన్గా ఎంబ్రాయిడరీ వర్క్ కాబట్టి, సో ఎంబ్రాయిడరీలో చేయిస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఎంబ్రాయిడరీలో నేను అమ్మవారి రూపం అయితే చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి కలశంకి, మెయిన్గా కలశంకి పెట్టుకోవచ్చు. కలశం పైన ఇప్పుడు కొబ్బరికాయ పైన బ్లౌజు పీస్ ఉంటుంది కదా, అది ఫోల్డ్ చేసి ఖచ్చితంగా కొబ్బరికాయ పైన కలశం పైన పెడతారు. సో అదే విధంగా ఇలా చేసి పెడితే అమ్మవారి ఫేస్ ఉంటుంది, దీంతో పాటు బ్లౌజ్ పీస్ కూడా ఉంటుంది. సో ఈ కాన్సెప్ట్ పరంగా మేము ఈ ఈ వర్క్ అయితే చేయడం జరిగింది. సో ఇదే కాకుండా ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో కనిపిస్తుంది అని అనుకుంటున్నారేమో. ఇప్పుడు రీసెంట్గా చాలామంది ఏం చేస్తున్నారు అంటే బ్లౌజెస్ కూడా స్టిచ్ చేయించుకుంటున్నారు. ఇలా హై నెక్ పెట్టుకొని ఇక్కడ అమ్మవారి ఫేస్ వచ్చింది కదా, ఈ ప్లేస్లో ఏదన్నా బిగ్ ఫ్లవర్ కానీ లేకపోతే ఏదన్నా ఇట్లాగా ట్రై చేస్తున్నారు బ్లౌజెస్. సో నేనేమనుకున్నాను అంటే దీనితో పాటు ఇలా కొంచెం బ్లౌజు సెట్ అయ్యే విధంగా కూడా వేపిస్తే టూ ఇన్ వన్లా ఉంటుంది కదా అనేసి నేను ఇలా నెక్కి ఇలా చిన్నగా వర్క్ చేయించాను. సో ఇక ఫ్రంట్ ఒకవేళ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటేనే, అది కూడా ఇప్పుడు ఎలా అంటే మీ చాయిస్. ఎవ్రీ ఇయర్ నేను కలశంకి ఇలాగే పెట్టుకుంటాను అని అనుకుంటే నో ప్రాబ్లం. ఎవ్రీ ఇయర్ నీట్గా దాన్ని ప్యాకింగ్ చేసుకొని అలాగే పెట్టుకొని ఎవ్రీ ఇయర్ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ప్లాస్టిక్వి అవి ఇవి అవన్నీ వాడే బదులు ఇలా ఎంబ్రాయిడరీలో ఇలా బ్లౌజ్ పీస్ పైన ఉంటే అమ్మవారు కూడా చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే బ్లౌజ్ పీసులు, గాజులు ఈ దీంట్లోకి మించి అమ్మవారికి ఏవి అవసరం లేదు. సో అదనమాట. ఇక లేదు ఇది బ్లౌజు స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది కదా అనేసి అనుకుంటారు కొందరు. సో ఎందుకంటే ప్రజెంట్ రన్ అవుతుంది కదా అలాంటి ట్రెండ్, అందుకోసం చెప్తున్నాను. కాకపోతే స్టిచ్ చేయించుకోండి. ఏంటి అంటే రెగ్యులర్గా కాకుండా ఓన్లీ పూజల టైంలోనే ఆ బ్లౌజెస్ అనేది యూజ్ చేయండి. పూజలు వ్రతాలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి టైంలోనే ఆ బ్లౌజ్ అనేది మీరు యూజ్ చేయండి. ఎందుకంటే అమ్మవారి ఫేస్ కదా, సో జాగ్రత్తగా ఉండాలి, కొంచెం భక్తి శ్రద్ధలతో ఉండాలి అన్నమాట. సో అది అలా స్టిచ్ చేయించుకుంటా అనుకున్న వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను. ఇక్కడ హై నెక్ హై నెక్ వస్తుంది, ఇక్కడ చిన్నగా వేయించాను. ఇక ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా బ్యాక్ ఇచ్చిన సింగిల్ లైన్ ఇక్కడ ఇచ్చేసి ఇలా దీపం అయితే ఇవ్వడం జరిగింది. హ్యాంగింగ్ వచ్చి దీపాలు ఉంటాయి కదా, సో అలా. ఇక హ్యాండ్స్కి వచ్చేసి ఇలా చేసాం. సేమ్ నెక్కి ఇచ్చిన డిజైన్ లైన్ ఇక్కడ కింద ఇచ్చేసి ఇక్కడ హ్యాంగింగ్ దీపాలు అనమాట. సో ఇప్పుడు ఎలా అంటే దీ నేను ఈ డిజైన్ కాన్సెప్ట్ ఏంటి ఎలా తీసుకున్నాను అంటే ఒక నిమిషం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి నేను ఇది చేయించడానికి మెయిన్ ఉద్దేశం వచ్చేసి వరలక్ష్మి వ్రతంలో కలశం కలశం పైన అమ్మవారి ఫేస్ ఉంటే బాగుంటుంది, అన్నీ వేరే వేరే అన్ని రూపులు వాడే బదులు సో ఇలా బ్లౌజ్ పీస్ పైన ఉంటే చాలా బాగుంటుంది. సో బ్లౌజ్ పీస్ పైన ఇలా అమ్మవారి ఫేస్ ఫేస్ ఉంటే చాలా బాగుంటుంది అనే ఉద్దేశం మెయిన్. ఇక బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళని ఉద్దేశంలో పెట్టుకొని చేసింది ఏంటి అంటే, ఇది బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే ఇది మిడిల్లో బ్యాక్ వీపు పైన వస్తుంది అమ్మవారు ఫేస్ అనేది.
ఇక హ్యాండ్స్కి ఈ విధంగా హ్యాంగింగ్ దీపాలు అనేవి ఉన్నాయి చూడండి. సో ఇవేంటంటే ఒక టెంపుల్ కానీ ఇంట్లో ఇంట్లో పూజ రూమ్ చూసుకున్న మధ్యలో ఆ దేవత ఉండి అటు ఇటు దీపాలు అయితే ఉంటాయి. ఇక టెంపుల్స్లో చూసుకుంటే విగ్రహం చుట్టూ దీపాలు అనేది హ్యాంగింగ్ చేసి ఉంటాయి. సో ఆ కాన్సెప్ట్లో వీపు పైన అమ్మవారి ఫేస్ వచ్చిన హ్యాండ్స్కి ఇటు ఇటు ఈ దీపాలు అనేవి వస్తాయి చూడండి. ఈ దీపాలు అనేవి వస్తాయి చూడండి. మంచిగా పికాక్ వచ్చేసి కింద దీపాలు అనమాట. సో ఈ ప్లెయిన్గా ఇలాగే చేయకుండా ఇక మొత్తం చిన్న చిన్న బుట్టీస్ అయితే ఇచ్చాము. సో చాలా బాగుంది అమ్మవారి ఫేస్ అయితే కలశం పైన పెట్టుకోవడానికి కాబట్టి దీన్ని చూడండి ఇలాగా ఫోల్డ్ చేసి మేము మీకు ఇస్తాము. చూడండి ఇలా ఉంటుంది, ట్రయాంగిల్ షేప్లో ఇలా ఉంటుంది. ఇలాగే కదా కలశం పైన పెట్టుకునేది. సో ఇక్కడ చూడండి ఇక్కడ గ్యాప్ అనేది ఇస్తాము. సో ఇది కలశం పైన కొబ్బరికాయ పెట్టుకొని కొబ్బరికాయ పైన ఈ బ్లౌజ్ పీస్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉంటుంది. సో ఇలా ఇలా ఫో సో ఇలా ఫోల్డింగ్ చేసి ఇస్తాము మే మేమైతే మీకు. సో ఇలాంటి కాన్సెప్ట్ అయితే ఇప్పటి వరకు ఎవ్వరూ తీసుకురాలేదండి. సో చాలా బాగుంది. ఎవ్వెవ్వో వాడే బదులు కలశం పైన బ్లౌజ్ పీస్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఇదే బ్లౌజ్ పీస్ పైన అమ్మవారే ఉంటే ఇంకా హైలైట్, ఇంకా అంతకన్నా అదృష్టం అవసరమే లేదు. సో ఖచ్చితంగా ఇది తీసుకోండి, ఎవ్రీ ఇయర్ మీకు యూజ్ అవుతుంది. ఇది ఇది ఖరాబ్ అవ్వదు, ఏది అవ్వదు, ఎవ్రీ ఇయర్ యూజ్ అవుతుంది మీకు. ఈసారి దీన్ని పెట్టారు, సో అయిపోయాక జాగ్రత్తగా తీసి మళ్ళీ ఇలా కవర్లో పెట్టేసుకొని నీట్గా పెట్టుకోండి. ఎవ్రీ ఇయర్ ఇలాగే యూజ్ అవుతుంది. సో ఇది మేమే ఇలాగ ఫోల్డ్ చేసి ఇస్తాము, ఎందుకంటే మీకు రాకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో మేమే ఈ విధంగా ఇలా ఫోల్డింగ్ చేసి మేము మీకు ఇస్తామన్నమాట. సో ఈ విధంగా చూడండి ఎంత బాగుందో అమ్మవారు. సో ఇవి పెట్టుకోండి, ఏవేవో పెట్టుకునే బదులు ఇది పెట్టుకుంటే అమ్మవారు సంతోషపడుతుంది, మిమ్మల్ని మెచ్చుకొని మీకు ఎన్నో వరాలు అయితే ఇస్తుంది. సో ఖచ్చితంగా. సో ఇది సో ఇక దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. ఓన్లీ తొమ్మిది వందల రూపాయలు, షిప్పింగ్ ఫ్రీ. సో ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే తీసుకోండి, అస్సలు లేట్ చేయకండి. ఎందుకంటే ఇంకొక సిక్స్ డేస్ అనుకుంటా, సిక్స్ డేస్లో వరలక్ష్మి వ్రతం ఉంది. ఇప్పుడు మీరు బుక్ చేసుకుంటేనే వరలక్ష్మి వ్రతం టైంకి మీకు కొరియర్ అనేది వస్తుంది. సో మీరు హ్యాపీగా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవచ్చు. సో అస్సలు లేట్ చేయకుండా వెంటనే స్క్రీన్ పైన వీడియోలో కింద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి ఈ కలశం బ్లౌజ్ పీస్ని అయితే వెంటనే బుక్ చేసేసుకోండి. సో మీరు కావాలంటే సెర్చ్ చేయండి, ఈ కాన్సెప్ట్ మీకు ఎక్కడ దొరకదు. గూగుల్లో సెర్చ్ చేయండి, ఎక్కడైనా సెర్చ్ చేయండి. ఎంబ్రాయిడరీలో ఈ కాన్సెప్ట్ మీకు మరెక్కడ దొరకదు. ఇంత నీట్గా ఇంకెక్కడ రాదండి, చెప్తున్నాను. ఇది మీరు బయట చేయించాలన్నా కూడా ఇంత నీట్గా అయితే మీకు ఎవ్వరు చేసి ఇవ్వరు. సో చాలా కష్టం ఉంది దీని వెనక. ఇంత నీట్గా ఇంత అవుట్పుట్ వచ్చింది అంటే దీని వెనుక చాలా కష్టం ఉంది, ఈజీగా అయ్యేది మాత్రం కాదు. ప్రైస్ అయితే నైన్ హండ్రెడ్. సో ఏముంది, ఓన్లీ అమ్మవారి ఫేస్ ఉంది, హ్యాండ్స్కి ఉంది, హెవీ డిజైన్ లేదు కదా అనేసి అనుకుంటారేమో. ఈ అమ్మవారి రూపం రావడానికి చాలా కష్టపడాల్సి ఉంటుందండి, ఊరికే రాదు. ఏదైనా సరే ఈజీగా అయిపోదు. ఇంత నీట్గా ఉంది, ఇంత బాగుంది అంటే దీని వెనుక ఎంతోమంది కష్టం ఉంటుంది, ఎంతో ఉంటుంది. ఈ డిజైన్ బయట ఇప్పుడు ఎక్కడా లేదు, కొత్తగా క్రియేట్ చేసాం కాబట్టి ఈ ఫేస్ని ఇలా రెడీ చేయాలి అనడానికే చాలా టైం పడుతుంది. ఇక వర్క్ చేయడానికి కానీ మిగతా అన్ని దాంట్లో కానీ చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. సో ప్రైస్ అయితే చాలా reasonable, nine hundred. So late చేయకుండా వెంటనే తీసేసుకోండి, షిప్పింగ్ కూడా ఫ్రీ అండి. సో ఇలా మేమే ఇలాగ ఫోల్డ్ చేసి ఇస్తాము. సో ఇది ఇక ఇందులో చాలా పీసెస్ రెడీగా ఉన్నాయి మొత్తం. అది కూడా చూడండి, చాలా పీసెస్ రెడీగా ఉన్నాయి, చాలా చేసి పెట్టాము. అవి కూడా మొత్తము రెడ్ రెడ్ కలర్లోనే. ఎందుకు అంటే అమ్మవారికి ఇష్టమైన కలర్ రెడ్ అన్నమాట. మనం ఎక్కువగా రెడ్నే యూజ్ చేస్తాము అమ్మవారికి పెట్టడానికి, బ్లౌజ్ పీస్ కలశం పైన పెట్టడానికైనా శారీ పెట్టడానికైనా ఏదైనా సరే రెడ్ కలరు మెయిన్గా అమ్మవారికి ఇష్టం కాబట్టి రెడ్ కలరే తీసుకున్నాము. సో అదే ఉద్దేశంలో అదే కాన్సెప్ట్లో అమ్మవారికి ఇష్టమైన రెడ్ కలర్ క్లాత్ పైనే అమ్మవారిని వర్క్ చేయడం జరిగింది. సో చాలా పీసెస్ రెడీగా ఉన్నాయి. సో చూడండి ఎన్ని ఉన్నాయో, ఇంకా చాలా ఉన్నాయి. సో అస్సలు లేట్ చేయకుండా వెంటనే తీసేసుకోండి, కొంచెం కూడా లేట్ చేయకండి. ఈ వీడియో చూసిన వెంబటే తీసుకుంటే మీకు వరలక్ష్మి వ్రతం టైంకి మీకు అందుతుందన్నమాట.
సో ఇది ప్రైస్ అయితే చాలా రీజనబుల్. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట ఈరోజు వీడియో. సో మిస్ చేయకుండా తీసుకోండి, ఎందుకంటే ఈ వరలక్ష్మి వ్రతంకి ఇది బెస్ట్ కాన్సెప్ట్ అన్నమాట. ఎందుకు అంటే అమ్మవారి రూపం లేకుండా అసలు మనమైతే పూజ స్టార్ట్ చేయము. సో వేరే వేరే పెట్టే బదులు బ్లౌజ్ పీస్ ఖచ్చితంగా కలశం పైన పెట్టాల్సిందే. అదే రెండు ఒకే దానిపైన ఉంటే ఇంకా మనకి బెస్ట్ కదా. సో అందుకోసం అస్సలు లేట్ చేయకుండా తీసుకోండి. అమ్మవారు డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చేస్తుంది, మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. సో లేట్ చేయకుండా తీసుకోండి, అస్సలు ఆలోచించకండి. Reasonable price, best best item, best price. So late చేయకుండా వీడియో చూసిన వెంటనే బుక్ చేసేసుకోండి. మా నెంబర్కి కాల్ చేసి బుక్ చేసేసుకోండి, తీసుకు తీసేసుకోండి. సో ఎలా తీసుకోవాలి అంటే మీరు మాకు కాంటాక్ట్ అయితే కాల్ చేస్తే మేము మీకు మీతో ముందుగా పేమెంట్ చేయించుకుంటాము. పేమెంట్ చేయించుకున్న తర్వాత మీ అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ మాకు సెండ్ చేసిన తర్వాత మేము మీకు డైరెక్ట్గా కొరియర్ అయితే చేస్తాము. హైదరాబాద్లో ఉంటే ఒక టూ త్రీ డేస్లో మీకు డెలివరీ అయితే అయిపోతుంది. ఒకవేళ ఎమర్జెన్సీగా కావాలనుకుంటే ర్యాపిడో బుక్ చేసి కూడా పంపిస్తాము. ర్యాపిడో ఛార్జెస్ మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. మాకు టూ త్రీ డేస్ టైం పట్టినా కూడా పర్లేదు అనుకుంటే కొరియర్ చేసేస్తాము. ఇక హైదరాబాద్ తర్వాత తెలంగాణలో ఎక్కడైనా సరే వన్ వీక్ పడుతుంది కాబట్టి వెంటనే బుక్ చేసేసుకోండి, లేట్ చేయకండి అస్సలు. అమ్మవారి విషయంలో అస్సలు లేట్ చేయకూడదు. ఎంత తొందరపడి తీసేసుకుంటే అమ్మవారు అంత తొందరగా మీ ఇంటికి వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. మరో వీడియోలో మరో మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. బాయ్.